ఈరోజు పల్లికాయ ఉడకబెడుతున్నా అండి, పచ్చి పల్లికాయ. ఈరోజు బండి మీద వస్తే తీసుకున్నా పచ్చి పచ్చి పల్లికాయ, నాటు పల్లికాయ 1 కేజీ ఉందండి. ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తాం మీకు. చాలా బాగుందండి ఇది. పిల్లలకైనా ఎవరికైనా ఎనర్జీ అండి. మంచిగా ఉడకబెట్టుకోవాలి, సాల్ట్ వేసి ఉడకబెట్టుకొని తినాలి, మంచి ఎనర్జీ ఫుడ్. ఉడకబెట్టుకుందాము. ఇది ఫస్ట్ వాష్ చేసుకుందామండి. ఇట్లా ఇట్లా సన్న మట్టి ఉంటుంది కదండి, వాష్ చేసుకుందాం. ఇట్లా మట్టి అంతా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇట్లా మంచి వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదండి. ఉడికిన తర్వాత మనం కసకస ఉంటుంది. మనం ఫస్ట్ ఇట్లా మంచిగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలండి. ఇట్లా అంతా ఇట్లా నార అది ఇది ఉండండి, మంచిగా సాఫ్ చేసుకొని నీట్గా సాఫ్ చేసుకున్న తర్వాత ఇట్లున్నదంతా ఇట్లా సాఫ్ చేసుకొని ఇట్లా వేసి వాటర్లో వేసి మంచిగా కడుక్కొని మనం ఉడకబెట్టుకొని సాల్ట్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ పడుతుంది ఉడకడానికి. మంచి వాటర్ పోసి మనం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందాం. స్టవ్ పైన పెట్టుకున్నామండి. పెట్టుకొని హైలో మంట పెట్టుకొని ఒక చెంబ నీళ్ళు పోస్తున్నాండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందామండి. ఒక 3 స్పూన్లు వేసేసిన అండి. దీంతో కిలోకు 1 కేజీ ఉంది పల్లికాయ, ఒక 3 స్పూన్లు వేసేసిన. ఇప్పుడు వాటర్ వేసినాం కదండి, ఇదంతా వాటర్ పైకి నాకు వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుందాం మనం. బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనము పచ్చిది తింటే ఆయిల్ ఉంటుంది, ఇట్లా ఉడకబెట్టుకొని తింటే ఆయిల్ లేకుండా ఉండి హెల్త్కి మంచిది. ఒకసారి చూసుకుందామండి పల్లికాయ. 20 నిమిషాలు అయిపోయింది పెట్టి, అర్ధగంట మీద పడుతుండొచ్చండి ఇది ఉడకడానికి. ఇంకా కొంచెం ఉడకాలి, దగ్గరకు వచ్చింది. ఇంకొక 10-15 నిమిషాలు ఉంచినాక బంద్ చేసుకుందామండి. హాఫ్ అన్ అవర్ మీద పట్టేటట్టుంది ఇది. సరే అండి, ఇంకొకసారి మళ్ళీ చూసుకుందాం.
ఉడికిపోయిందండి. మనం వాటర్ వంపేసేసుకోవాలిగా, మంచిగా ఉడికిపోయింది. ఏమన్నా ఎక్కువ తక్కువ 40-50 నిమిషాలు పట్టిందండి ఇది మంచిగా ఉడకడానికి. వాటర్ వంపేసుకుందాం మనము. వాటర్ వంపేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తా ఎట్లా ఉడికింది అనేది. చూడండి, పల్లికాయ ఉడకబెట్టుకోవడం మీకు చూపించిన కదా. మనము వాటర్ వంపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ చిన్నగా సిమ్లో పెట్టి డ్రై చేసుకోవాలండి. అప్పుడు వాటర్ అంతా గుంజేసుకొని ఇట్లా అయిపోతుంది. ఎంత బాగున్నాయండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి, మంచిగా ఇష్టంగా తినొచ్చు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ పల్లికాయ ఉడకబెట్టడం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూడా ఇట్లా ఉడకబెట్టుకొని టేస్ట్ చూడండి, మళ్ళీ ఒకసారి ఇంకా చేసుకోవాలనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. నా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. కంపల్సరీ లైక్ చేయండి.